Welcome to Prime9 News Insider. నేను రాజు. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో కొంతమంది నాయకులు అరెస్ట్ అయితే జైలుకి వెళ్ళడం, వాళ్ళని పరామర్శించడం, బయటికి రావడం రివాజుగా మారింది, మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇటీవల నెల్లూరు జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లిని పరామర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ కాసేపు మీడియా ముందు హడావుడి చేశారు. అంతేకాకుండా ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలను కూడా బయటపెట్టారు. ఎస్పెషల్లీ అక్కడ కూడా కొన్ని నోరు జారినటువంటి మాటలు మాట్లాడారు, మనం చూసాం. ఆ తర్వాత ఇప్పుడు నందిగం సురేష్ గుంటూరు జైల్లో ఉంటే అక్కడికి వెళ్ళారు. అక్కడ ఆయన్ని పరామర్శించారు. పరామర్శించి బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు మీద, కూటమి ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఈ రెండు బాగానే ఉన్నాయి. మరి జోగి రమేష్ కుమారుడు జోగి రాజేష్ అరెస్ట్ అయితే, జోగి రాజు అరెస్ట్ అయితే ఎందుకని జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించలేదు? ఆయన జైల్లో ఉన్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు? అంటే ఇక్కడ ఒక లాజిక్ ఉంది. ఏంటంటే జోగి రాజు అరెస్ట్ అయింది వాళ్ళ కుటుంబం చేసినటువంటి ఒక కేసు అది. అంటే అది ఒక వ్యక్తిగతమైనటువంటి కేసు. అంటే అగ్రిగోల్డ్ భూములకు సంబంధించినటువంటి కొనుగోలు వ్యవహారంలో జరిగినటువంటి కొన్ని ఇష్యూస్కి సంబంధించి జోగి రాజీవ్ను అరెస్ట్ చేశారు. కాబట్టి ఆ కేసు వల్ల జగన్మోహన్ రెడ్డికి పెద్దగా ఇబ్బంది లేదు. అంటే ఎవరైతే అరెస్ట్ అయినటువంటి వాళ్ళ వల్ల జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు ఉంటాయో వాళ్ళను మాత్రమే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శిస్తున్నారు అనే దానికి ఇదొక ఉదంతం మాత్రమే. ఎందుకంటే పిన్నెల్లి ఆ రోజు ఈవీఎంని పగలగొట్టినటువంటి కేసు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన వెళ్ళి కలిసి రావడం వెనక పిన్నెల్లికి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు కావచ్చు, లేదు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కొన్ని విషయాలు కావచ్చు, లేదు ఈ ఈవీఎంకి సంబంధించి పగలగొట్టినటువంటి అంశానికి సంబంధించి ఎవరు ఆయన ప్రొవోక్ చేశారు అనే దాని మీద ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పేరు ఏమైనా చెప్తాడేమో, అంతేకాకుండా ఇతర కేసులకు సంబంధించి ఏమన్నా నోరు విప్పుతాడేమో అనేటటువంటి ఉద్దేశంతో వెళ్ళి ఆయన పిన్నెల్లిని కలిసి ఉండవచ్చు అని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఇది తెలుగుదేశం పార్టీ అలాగే ఆయన వ్యతిరేక వర్గం మీడియా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. సో దాన్ని పక్కన పెడదాం. ఇంకా నందిగం సురేష్ విషయంలో, నందిగం సురేష్ అరెస్ట్ అయిన వెంటనే ఆగమేఘాల మీద వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన్ని గుంటూరులో కలిశారు. సో ఎందుకంటే నందిగం సురేష్ ఉన్నటువంటి కేసు ఏదైతే ఉందో ఈ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకాకి సంబంధించినటువంటి కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయనేటటువంటి అనుమానం ఒక పక్క, మరోపక్క ఎస్పెషల్లీ ఇటీవల బోట్లు ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ని గుద్దినటువంటి ఘటనకు సంబంధించి దేశద్రోహం కేసు పెడతాం, రాజద్రోహం కేసు పెడతాం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే హోంమంత్రి అనితతో పాటు కూటమికి సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు చెబుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఇష్యూలో నందిగం సురేష్ పేరు కూడా వినిపిస్తున్నటువంటి సందర్భంలో దీని మీద కూడా నందిగం సురేష్తో మాట్లాడాలి అంటే ఈ కేసులకు సంబంధించి తన పేరు ఎక్కడ బయట చెప్పకుండానో, లేకపోతే తన ప్రమేయం లేదని చెప్పడమో, లేదు కేసులు తమ మీద వేసుకోండి అని చెప్పేసి వాళ్ళని మైండ్ వాష్ చేసేటువంటి ప్రయత్నమో, సో ఏదో అదైతే మనకు తెలీదు. సో ఆ కోణంలోనే వెళ్ళి కలిసి ఉండవచ్చు అనేసి బయట టాక్ వినిపిస్తుంది. ఎందుకంటే మరి జోగిరాజుని ఎందుకు కలవలేదు? సో జోగిరాజు కూడా మీ పార్టీకి, అంటే ఆయన కూడా మీ పార్టీకి సంబంధించిన వ్యక్తే కదా, జోగి రమేష్ కొడుకు కదా, మరి మీరు వెళ్ళి కలవాలి కదా, ఎందుకు కలవలేదు అంటే ఇక్కడే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి తన కేసులకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్నటువంటి నాయకులు అరెస్ట్ అయితేనే వాళ్ళని వెళ్ళి ఆయన పరామర్శిస్తున్నాడు అనేటటువంటి అనుమానాలు ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. అంటే ఇతర కేసులకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా, అంటే ఎందుకంటే నందిగం సురేష్ని కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి పోలీసులు కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ నందిగం సురేష్ ఎక్కడ నోరు విప్పుతాడనేటువంటి భయం కూడా బహుశా జగన్మోహన్ రెడ్డికి ఉండి ఉండవచ్చు. సో జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి చూస్తుంటే మేకపోతు గాంభీర్యంలాగా కనిపిస్తుంది. ఎందుకంటే బయటకు వచ్చేసి ఆయన దూకుడు ఏమాత్రం తగ్గలేదు, జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెంట్ ఏమాత్రం తగ్గలేదు అని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా భారీ ఎత్తున విమర్శలు చేస్తున్నారంటే పార్టీలో ఒక జోషి నింపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప అది ఒక మేకపోత గాంభీర్యం అనేటటువంటి వాదన బయట వినిపిస్తుంది. సో ఏదైనప్పుడు కూడా జగన్ చేస్తున్నటువంటి జైలు యాత్ర అయినా కూడా ఆయన స్వార్థపూరితమైనటువంటి అంశాలు దాగి ఉన్నాయనేటటువంటి విషయాన్ని అనేక మంది బయట చెప్పుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.